ఈ రకంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, రైతులంటే ప్రేమ లేదు, రైతు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఎగబెట్టిల్లు, రైతు బీమా ఇవ్వట్లేదు, సాగునీరు ఎక్కడ కూడా అతి లేదు గతి లేదు, 24 గంటల కరెంటు ఇవ్వట్లేదు. రైతును రాజును చేయాలని కేసీఆర్ చూస్తే ఈ రాక్షస కాంగ్రెస్ పాలన రైతును అరిగోస పెడతా ఉన్నది. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు గణపూర్లో చూసినాం, ఎక్కడన్నా యూరియా దొరుకుతుంది అంటే నో స్టాక్ బోర్డు, యూరియా నిల్వలు లేవు అని బోర్డు పెట్టడం జరిగింది. ఆఫీసులకు, కొనుగోలు కేంద్రాలకు తాళం వేసి ఉండడం జరిగింది. సిగ్గుచేటు కదా, రైతులకు కనీసం యూరియా అందించలేని కాంగ్రెస్ ప్రభుత్వము నిస్సిగ్గుగా ఇవాళ కడియం శ్రీహరి అంటాడు గణపురం నియోజకవర్గంలో యూరియా కొరత లేదని చెప్పేసి నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకునే సత్తా కూడా ఉండాలి. అబద్ధాల పునాదుల మీద ఇంకా ఎన్ని రోజులు బతుకుతావు కడియం శ్రీహరి? ఇంకా ఎన్ని రోజులను ప్రజలను మోసం చేస్తావు? ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి బీఆర్ఎస్ కార్యకర్తల కష్టాన్ని దోసుకొని వాళ్ళందరినీ మోసం చేసి నీ బిడ్డ భవిష్యత్తు కోసం ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరినవు. నువ్వే ఒప్పుకున్నావు, దొంగతనం జరిగింది, దొంగ దొరికిండు, నేనే దొంగతనం చేసినని మొన్న అప్రూవల్గా మారిపోయిండు కేసీఆర్ గారు. సారీ, అప్రూవల్గా మారిపోయిండు కడియం శ్రీహరి ముందు, కడియం శ్రీహరి కేసీఆర్ ముందు. ఎందుకంటే కేసీఆర్ గారు ఇచ్చిన బీఫామ్ తోటి గెలిచిన కడియం శ్రీహరి అవును నేను బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన కాంగ్రెస్కు పోయినా అని చెప్పేసి అప్రూవల్గా మారిన పరిస్థితి కనబడతా ఉన్నది. వీటన్నిటికీ నిరసంగా 2023 ఫిబ్రవరి 27వ తారీఖు నాడు మరి అప్పటి IT శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి కేటీ రామారావు గారి చేతుల మీదుగా ఇక్కడ మన పీసర క్రాస్ రోడ్ దగ్గర సొడిసపల్లి పీసర ప్రాంతంలో మనము అక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. 104 కోట్ల రూపాయలతో 3 లిఫ్టులు, ఒకటి తరిగొప్పుల లిఫ్టు, రెండవది గుండ్లసాగరం లిఫ్టు, మూడవది నష్కల్ ఉపగలకు సంబంధించిన లిఫ్టు. ఈ 3 లిఫ్టుల ద్వారా ప్రత్యేకంగా మన గణపురానికి కొండాపూర్, శ్రీపతిపల్లి, లింగంపల్లి, చిల్పూరు మండలంలో, అదేవిధంగా మనకు వేలేరు మండలంలో మద్దెలగూడెము, పీసర, శాలపల్లి, పైన లక్ష్మీతండ, తర్వాత వేలేరు, గొల్లకిష్టపల్లి, ఈ ప్రాంతాలకు సాగునీరు అందించడానికి తరిగొప్పుల బ్రిడ్జ్, అక్కడ బ్యారేజ్, తర్వాత పంపు, అదేవిధంగా కింద వంగాలపల్లి, మల్లకపల్లి, ధర్మాపురం, వెంకటాపురం సంబంధించిన ఆ లిఫ్ట్, ఆ పనులు మొదలు పెట్టలేదు ఇప్పటి వరకు. కింద పంపు పైన కూడా ఇప్పటి వరకు మన ప్రాంతంలో ఎక్కడ కూడా పనులు జరుగుతలేవు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కనీసము వేసంగి కన్నా నీళ్లు, సాగునీరు అందించాలనే ఉద్దేశంతో
అటు పోనీ పెద్దవాజీ.
ఆలేరు, వేలేరుకు సంబంధించిన రైతులందరూ కూడా డిమాండ్ ఉంది, మాకు సాగునీరు కావాలని చెప్పేసి. ప్రజలు మాకు ప్రతిపక్షంలో కూర్చొని ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత మాకు అప్పచెప్పడం జరిగింది. ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా రైతులకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో, వేసంగి పంటకు నీళ్లు అందించాలనే ఉద్దేశంతో వెంటనే నిధులను మంజూరు చేయాలి. ఎందుకంటే కాంట్రాక్టర్లకు బిల్లులు రాకపోవడం వల్ల వాళ్ళు పనులు చేయడం లేదు. దాదాపు 2.5 సంవత్సరాలు అవుతుంది ఆ పని ప్రారంభించి. ఇప్పటి వరకు నిధులు విడుదల చేయకపోవడం వల్ల ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయినాయి. దానికి నిరసంగా 31వ తారీఖు రోజు ఆదివారం, అంటే ఎల్లుండి 9 గంటలకు రైతన్న కోసం రాజన్న పాదయాత్ర పేరుతో రైతుల పక్షాన బీఆర్ఎస్ శ్రేణులు ముందుపడి పాదయాత్ర 9 గంటలు ఇక్కడ ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభానికి హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు వినయ్ భాస్కర్ గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ రావడం జరుగుద్ది. ముఖ్య అతిథిగా వారు వచ్చి మరి జెండా ఊపి పాదయాత్రను ప్రారంభిస్తారు. ఇక్కడ 9 గంటలకు బయలుదేరి సాయంత్రం 6-7 గంటల వరకైనా మరి గండి రామారం రిజర్వాయర్ వరకు చేరాలని.